శ్రీమాత్రే నమః. VIRINCHI VANI ASTRO channel ప్రేక్షకులకి స్వాగతం. 2026-27 సంవత్సరానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇవి మనకి ఉగాది సంవత్సరాది లాగా ఆదాయ వ్యయాలు కానీ, అలాగే రాజ్య పూజ్య అవమానాలు కానీ ఇలాంటివి ఉండవు. కేవలం మనకి ఒకే రాశిలో ఎక్కువ కాలం ఏ గ్రహాలు అయితే సంచరిస్తున్నాయో వాటి ఆధారంగా చేసుకుని మన యొక్క ద్వాదశ రాశుల వాళ్ళకి ఫలితాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఇది కేవలం గోచార ఫలితాలు మాత్రమే. ఈ గోచార ఫలితాలతో పాటుగా వ్యక్తిగత జాతకాలు అంటే వాళ్ళకు జరుగుతున్న మహర్దశలు, అంతర్దశల్ని వాటి యొక్క ఫలితాలు కూడా తీసుకుని తద్వారా ఈ రెండింటిని కూడా జోడించుకుని పూర్తి ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. అయితే వృషభ రాశి వారికి కానీ చూసుకున్నప్పుడు ఈ 2026-27 సంవత్సరానికి చూసుకుంటే వీళ్ళకి రాహు దశమ స్థానంలో సంచారం చేయడం మనకి డిసెంబర్ వరకు అంటే మనకి నవంబర్ వరకు కూడా ఈయన దశమ స్థానంలో సంచారం చేస్తాడు. అలాగే శని భగవానుడు కూడా ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి ఏకాదశి స్థానంలో శుభ ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే గురువు కూడా జూన్ 2 వరకు ఇక్కడ వీళ్ళకి చూసుకున్నప్పుడు ద్వితీయం, తర్వాత తృతీయ స్థానంలోను, తర్వాత చతుర్థ స్థానంలోను ఇక్కడ సంచారాలు అంటే చేయడం అనేది జరుగుతోంది. కాబట్టి ఈ సంవత్సరం వీళ్ళకి కానీ చూసుకున్నప్పుడు మనకి శుభ ఫలితాలే వీళ్ళకి ఎక్కువగా గోచరిస్తున్నాయి అని మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం అంతా శని భగవానుడు ఎప్పుడైతే ఏకాదశి స్థానంలో సంచారం చేస్తున్నాడో శుభ ఫలితాలే ఎక్కువ ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఈ సంవత్సరం ఎవరైతే గృహం లేని వాళ్ళకి గృహము, ఉద్యోగం ప్రమోషన్స్ రావాలనుకున్న వాళ్ళకి రావడము, అలాగే నూతన ఉద్యోగాలు కానీ లేకపోతే నూతనంగా ఏదైనా అంటే వ్యాపారాలకు సంబంధించిన కానీ ప్రారంభించాలనుకుంటున్న వాళ్ళకి వీళ్ళందరికీ కూడా యోగించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఎప్పుడైతే శని భగవానుడు ఏకాదశ స్థానంలో ఉంటాడో ఆ యొక్క కుటుంబం కానీ లేకపోతే ఆ వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా వృద్ధి ఎక్కువ రావడం అనేది జరుగుతుంది. అలాగే ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగడం, లేదా ఏదైనా జీవితంలో ఒక స్థిరమైన నిర్ణయం అంటే జీవితం స్థిరపడిపోవడానికి కావలసిన ఏదైనా ఒక ముఖ్యమైన ఆలోచనలు, వాటికి సంబంధించిన ఏవైనా పనులు ఉంటే అవి కూడా చేయడం అనేది ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా దశమ స్థానంలో రాహు యొక్క సంచారం ఉంది కాబట్టి కొద్దిగా మధ్యలో చిన్న చిన్న ఉద్యోగపరంగా చిన్న చిన్న ఇక్కట్లు, లేకపోతే పై అధికారుల ఒత్తిడి, మీరు చేసిన ఏవైతే పనులు ఉన్నాయంటే ఉద్యోగపరంగా ఏవైతే ఉన్నాయో అవి పై అధికారులకి సరిగ్గా నచ్చకపోవడం వల్ల కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఉంటాయి. అయితే ఇక్కడ ఎదుగుదల మాత్రం ఖచ్చితంగా ఈ జీవితంలో వీళ్ళకి ఇక్కడ లభిస్తుంది. అలాగే సమాజపరంగా కీర్తి గౌరవాలు, మీకంటూ ఒక ప్రత్యేకంగా ఒక గుర్తింపు లభించడం అనేది జరుగుతుంది. రాజకీయ నాయకులకు కావచ్చు, సినీ కళారంగాల వాళ్ళకు కావచ్చు, వీళ్ళకు కూడా అనుకూలంగానే ఉండడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా రాజకీయ నాయకులు కూడా శుభవార్తలు అనేవి వింటారు. ఎవరైతే స్త్రీలు ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటుంది. అయితే ఉద్యోగాలలో చిన్న చిన్న ఇక్కట్లు అనేవి ఈ సంవత్సరం వీళ్ళకి తప్పదు. ఇంట్లో ఏమైనా వివాహాది శుభ కార్యక్రమాలు చేయాలనుకున్న వాళ్ళకి శుభ కార్యక్రమాలు చేస్తారు. అలాగే స్థిర చరాస్తులు కొనుగోలు చేయడాలు, లేదా ఎక్కడైనా ఒక చోట ఉన్న స్థలాన్ని అమ్మి ఆ డబ్బుని వేరే చోట, అంటే అక్కడ ఏదో భవిష్యత్తులో అక్కడ పెరుగుతుంది అనే ఉద్దేశంతో అక్కడ పెట్టడం, ఇలాంటి ఆలోచనలు రావడం అనేది జరుగుతుంది. దీంతో పాటుగా ఇంట్లో నూతన వాహనాలు కొనుక్కోవడం ఇవన్నీ కూడా చేస్తారు. అలాగే ఆరోగ్య విషయాలు కూడా ఈ సంవత్సరం వీళ్ళకి కొంతవరకు అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. సంతానపరంగా వివాహాది శుభ కార్యక్రమాలు లేదా వాళ్ళ విదేశీ విద్య, ఉద్యోగం ఇలాంటివన్నీ కూడా సంతోషకరమైన వార్తలు వినడం, ఇంట్లో శుభ కార్యక్రమాలు చేయడం అనేది జరుగుతుంది. అలాగే సంతానపరంగా కూడా వాళ్ళ యొక్క చదువు విషయాల్లో కావచ్చు, లేకపోతే వాళ్ళ ఎదుగుదల విషయాల్లోనూ మీకు సంతోషం కలిగించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఎప్పుడైతే జూన్ మనకి 2 వరకు కూడా ఈ యొక్క గురువు ఉన్నాడో, గురువు ఉన్నంత వరకు కూడా ద్వితీయ ఆర్థిక పరంగా ఇబ్బంది లేకపోయినా ఎప్పుడైతే జూన్ తర్వాత గురువు మార్పు చెందుతాడో అప్పుడు కాస్త అక్కడ ఖర్చులు అనేవి పెరగడం, లేదా బంధువుల ద్వారానో లేకపోతే సోదరి సోదరుల అంటే ఇంట్లో అన్నదమ్ముల వల్ల కానీ అప్ప చెల్లెళ్ళ కానీ, అంటే వాళ్ళ వల్ల, అంటే మీన్స్ వాళ్ళకి ఏదైనా శుభ కార్యక్రమాలు అవ్వచ్చు, లేకపోతే వాళ్ళకి ఏదైనా మనం పెట్టాల్సి రావచ్చు, ఏ రకంగానైనా సరే వాళ్ళకి మూలకంగా కాస్త ఖర్చులు అవ్వడం అనేది ఖచ్చితంగా కనబడుతుంది. అలాగే స్థానచలనాలు, తర్వాత కొద్దిగా చిన్న చిన్న ఊర్లు వెళ్ళడం, లేదా కుటుంబం ఒక చోట ఉండి మీరు ఉద్యోగరీత్యా వేరే చోటకు వెళ్ళడం, ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ 2026-27 సంవత్సరానికి గోచార ఫలితాలు మాత్రం చూసుకుంటే వృషభ రాశి వారికి ఎక్కువగా అనుకూలమైన ఫలితాలే గోచరించడం అనేది జరుగుతోంది. ఎప్పుడైనా ముఖ్యమైన నిర్ణయాలు చేసుకున్నప్పుడు కూడా ఆ నిర్ణయాల్లో కూడా మీరు తీసుకున్న నిర్ణయాల్లో ఒక 70% అయితే మాత్రం ఖచ్చితంగా మంచి జరిగే అవకాశం అనేది ఎక్కువగా ఇక్కడ కనబడుతుంది. అలాగే దీంతో పాటుగా మొత్తం అంతా ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి ఈ యొక్క కేతువు కూడా చతుర్థ స్థానంలో సంచారం చేయడం ఇలాంటివి ఉన్నాయి కాబట్టి కాస్త వీళ్ళు దీనికోసం అంటూ గణపతి ఆరాధన ఎక్కువగా చేసుకోవడం, అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవడం, ఈ రెండు అంటే గణపతిది అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకుంటూ ఉండడం ద్వారా కొన్ని ఏమైనా వ్యతిరేక ఫలితాలు ఉన్నా అవి తగ్గడం అనేది జరుగుతుంది. అయితే ఉన్న వాటిల్లో శుభ ఫలితాలు ఎక్కువ గోచరిస్తున్నాయి. ఈ గోచార ఫలితాలు మాత్రమే. వీటితో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా ఖచ్చితంగా పరిగణనలోకి తీసుకోవాలి. సర్వే జన సుఖినో భవంతు. లోక సంస్థ సుఖినో భవంతు.